మా సోదరుణ్ణి, మా సేవకుణ్ణి ఎవరో బయట వారు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే వికేఆర్ స్పందిస్తాడు. సాలెంరాజు గారు క్రైస్తవ సమాజంలో ఒక దైవజనుడు. ఆయన మీద మతోన్మాదులు అనబడిన వారు, విరోధులు అనబడిన వారు నోరు పారేసుకుంటుంటే ఖచ్చితంగా నాలాంటి వాడు స్పందిస్తాడన్న సంగతి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇంతకీ సాలెంరాజు గారు ఏం మాట్లాడి ఉంటుంటారు? ఆయన నిజంగా హైందవ మహిళలను కించపరిచారా? హైందవ దేవీ దేవతలను ఆయన ఏమన్నా కించపరిచాడా? ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మనం విందామండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం వైపు అందరూ ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
విన్నారు కదా. మరి హైందవ సమాజంలో ఉన్న కొంతమందికి, అనేకులను రెచ్చగొడుతున్న మతోన్మాదులకు హిందూ సమాజాన్ని క్రైస్తవ సమాజం మీదకి లేదా సాలెంరాజు గారి మీదకి ఉసుగొలుపుతున్న మతోన్మాదులకు తప్పేం కనపడిందో నాకైతే అనిపించడం లేదు. మేబీ ఆయన మనసులో ఏ ఉద్దేశం ఉండి మాట్లాడారో అన్నది పక్కన పెడితే, సహజంగా ఆ మాటల వలన ఎదుటివారు అపార్థం చేసుకునే అవకాశం మాత్రం ఉంది. ఆయన కావాలని మహిళలను కించపరిచినట్టుగా ఆ వ్యాఖ్యలు అపార్థం చేసుకున్న వారికి మాత్రం ఆ మాటలు తప్పుగా ఉంటాయి. నిజానికి ఆయన మహిళలను కించపరిచే వ్యక్తి కాదు. ఒక విధంగా చెప్పాలంటే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వారి సంఘములో అత్యధిక శాతం మహిళలు ఉంటారు. ముఖ్యంగా పెంతుకోస్తు సహవాసానికి సంబంధించిన మినిస్ట్రీ అది. పెంతుకోస్తు మినిస్ట్రీకి సంబంధించిన సహవాసంలో మహిళలందరూ బంగారం పెట్టుకోరు, పూలు ధరించరు, ఆరాధనకు రంగురంగుల చీరలు గాను వస్త్రాలు కట్టుకోరు. ఎక్కువ శాతం తెల్లని వస్త్రాలు, తెల్లని చీరలే ధరిస్తారు. పరిశుద్ధతకు చిహ్నంగా వారు ఆ ఆచారాన్ని వ్యవహరిస్తూ ఉంటారు. సాలెంరాజు గారు చర్చిలోనికి వచ్చిన మహిళల గురించి మాత్రం మాట్లాడారు. ఆయన ఈ చర్చి దగ్గర ఈ మల్లెపూలు పెట్టొద్దు, ఎవరు కొనరు, ఎందుకంటే ఈ చర్చికి వచ్చే వారందరూ బజార్లో తిరిగే మనుషులు కాదు, వారంతా ఏర్పరచబడిన వారు, వారంతా ఆత్మ సంబంధులు, వారు పరిశుద్ధులు అంటూ సంఘానికి వచ్చే వారిని ఉద్దేశించి వేరే పాస్టర్ గారు మాట్లాడిన మాటలను ఉదాహరణగా ఆయన మాట్లాడారు. ఇంతకీ వారి సంఘం దగ్గర జరిగిన సందర్భం కాదు ఇది. ఆయన ప్రసంగంలో భాగంగా వేరే చోట ఎవరో దైవజనులు వారి సంఘం దగ్గర సంభవించిన ఆ పరిస్థితిని ఈయన ఉదాహరణగా వివరిస్తున్నారు. ఆ ఉదాహరణ వివరించుటలో ఈయన ఓన్ చేసుకుని మాట్లాడుతున్నారు అంతే. ఆయన మాటల్లో అపార్థం చేసుకుంటే మాత్రం తప్పుగా అనిపిస్తాయి, కానీ ఆయన ఆ మాటలు ఉద్దేశపూర్వకంగా చెప్పినవైతే కాదు. నిజానికి సాలేంరాజు గారు కానీ, ఆ సంఘానికి వచ్చేవారు కానీ, లేదా వారి కుటుంబం అన్యజనుల్లో నుంచి రక్షింపబడిన వారు. వాళ్ళు హైందవ సంప్రదాయాలు, హైందవ పద్ధతులు, హైందవ ఆచారాలు, హైందవ దేవీ దేవతలు, ఈ అలంకరణ, హైందవ సంస్కృతిలో ఉన్న కొన్ని ఆచార నియమాలు ఇవన్నీ వారికి తెలుసు. సహజంగా దాన్ని విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత వాటి జోలికి పోరు. ఎక్కువ శాతం పెంతుకొస్తు సహవాసం వారు అన్యజనుల్లో నుంచి వారు పెంతుకొస్తు సహవాసంలోనికి వస్తే టోటల్గా అన్నింటినీ విడిచిపెడతారు, వ్యతిరేకిస్తారు కూడా. అదే కోవలో ఆయన వ్యవహరించిన తీరు తప్ప మరేమీ కాదు. ఇంకా చెప్పాలంటే ఆయన హైందవ మహిళలను కానీ, హైందవ దేవీ దేవతలను కానీ, హైందవ మహిళలు లేదు పూలు పెట్టుకున్న వారందరూ పలానా వారు, వాళ్ళంతా అలాగే ఉంటారని మాత్రం ఆయన చెప్పిన సందర్భాలు కావు. ఇంకా చెప్పాలంటే చిలకలూరుపేట ఆ ప్రాంతం గురించి ఆలోచిస్తే గత పది పదిహేను ఏళ్ల క్రితం ఆ ప్రాంతాలు ఎలా ఉండేవో, ఆ ప్రాంతం ఆ పరిసర ప్రాంతాలు ఎలా ఉండేవో అక్కడి వారికి బాగా తెలుసు. దానిని ఉద్దేశించి ఏమైనా ఆయన ఆ పదజాలం ఉపయోగించారేమో అంతే తప్ప ఆయన ఉద్దేశపూర్వకంగా హైందవ మహిళలను కానీ, భారతదేశ స్త్రీలను కానీ, పువ్వులు పెట్టుకునే మహిళలను కానీ కించపరిచినట్టుగా మాకైతే అనిపించలేదు. సహజంగా వ్యతిరేక ధోరణితో ఆ మాటలు వింటే అవి అపార్థం చేసుకునే అవకాశం మాత్రం ఉంది. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా అపార్థం చేసుకుని ఉండుంటే హైందవ సమాజం అంతటికీ క్రైస్తవ్యం పక్షంగా, సాలేంరాజు గారి పక్షంగా నేను క్షమాపణ చెబుతున్నాను. ఈ మాటలపై ఇక దుమారం రేపకుండా ప్రశాంతమైన వాతావరణాన్నే మీరు కల్పించాలని హైందవ సోదరులందరికీ, హైందవ పెద్దలకు, మరి ముఖ్యంగా హైందవ మహిళలకు, టీవీ డిబేట్స్లో పాల్గొంటున్న దేశోద్ధారకులకు నేను మరుముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేనే కాదు, మా క్రైస్తవ సేవకులందరూ కూడా మమ్మను క్షమించండి. ఆయన ఉద్దేశం ఏమై ఉందో సాలేంరాజు గారి యొక్క అనుచరులు కానీ ఆ మినిస్ట్రీలో ఉన్న పెద్దలు వివరణ ఇచ్చే ఉన్నారు ఇప్పటికీ. అయినా మీరు శాంతించకపోతే యావత్ క్రైస్తవ సమాజం పక్షంగా వీకేఆర్ అనే నేను క్షమాపణ చెబుతున్నాను. ఆయన ఉద్దేశపూర్వకంగా ఈ మాటలు చెప్పి ఉంటాడని నేనైతే అనుకోవడం లేదు. ఆయన అలాంటి వ్యక్తి కాదు. సహజంగా వివాదాలకు వారు దూరంగా ఉంటారు. పొరపాటున ఆవేశంలో మేమైనా ఒక మాట తోలొచ్చేమో గాని వారి నోట అది రాదు. కాబట్టి హైందవ సమాజమా, దయతో ఈ సంగతిని ఇప్పటితో విడిచిపెట్టండి.
మీరు కక్ష సాధించే ఆలోచనలు చేయొద్దు. మీరు కేసులు పెడతాము, అరెస్ట్ చేస్తాము, శిక్ష పడేలా చూస్తాము అని అంటే ఎవరికుండే దారులు వారికి ఉంటాయి. ఒక మనిషి తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని మార్చుకోవాలే తప్ప బాహ్యంగా ఎన్ని శిక్షలు వేసినా, భౌతికంగా ఎలాంటి దాడి చేసినా వారి మనసులో ఉన్న ఉద్దేశం అయితే పోదు. ఒక గంట ప్రసంగంలో ఒక ఉదాహరణను ఆయన వ్యక్తపరచబట్టి ఆ మాటలు అపార్థానికి చోటిచ్చాయేమో కానీ నిజానికి ఆయన ఉద్దేశం అది అయి ఉండదు అని నేనైతే అనుకుంటున్నాను. అయినా ఇప్పటికీ మీరు ఆయన తప్పుగా మాట్లాడాడు అని అనుకుంటే దయతో క్షమించండి. అన్నదమ్ముల్లా బ్రతికే మన భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హైందవ క్రైస్తవుల మధ్య ఏ విధమైన మత విద్వేషాలు దయచేసి రేపొద్దు. ఇప్పటికే అనేక సమస్యలతో రాష్ట్రం నలిగిపోతుంది. రాజకీయంగాను, మతపరంగాను, సామాజిక పరంగాను, కులపరంగాను అనేక విధాలుగా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు చోటు చేసుకున్నాయి. అంతేకాదు, ప్రపంచ దేశాలలో యుద్ధాల వలన భారతదేశం మీద కూడా ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. ఎటు చూసినా దారులు మూసుకుపోతూ సామాన్యమైన బ్రతుకులు భారభరితమవుతున్న నేటి పరిస్థితులలో చర్చికి సంబంధించిన విషయాలపై రోడ్డుపై రచ్చ చేసి మరింత గందరగోళ పరిస్థితులు లేకుండా నెలకొనకుండా మీరంత సంయమనం పాటించాలని హైందవ సమాజం అంతటిని నేను కోరుతున్నాను. ఇకపోతే ఇంతగా రచ్చ చేసే టీవీ మీడియాలో ఇంటర్వ్యూలు, డిబేట్స్ చేసేవారు దేశ